పెంచిన హమాలీ రేట్లను జీవో వెంటనే, పెంచిన హమాలీ రేట్ల జీవోని వెంటనే. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
పెరిగిన బిల్లు వెంటనే, పెరిగిన బిల్లు వెంటనే, పెరిగిన బిల్లు వెంటనే, పెరిగిన బిల్లు వెంటనే.
సప్లై హమాలీ కార్మికుల ఐక్యత, సప్లై హమాలీ కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెరిగిన బిల్లు వెంటనే, పెరిగిన బిల్లు వెంటనే, పెరిగిన బిల్లు వెంటనే.
ఏఐటియుసి పెంచిన హమాలి కూలీ రేట్ల జీవోని వెంటనే, పెంచిన హమాలి కూలీ రేట్ల జీవోని వెంటనే, పెంచిన హమాలి కార్మికుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి. హమాలి కూలీ రేట్ల జీవోని వెంటనే, హమాలి కూలీ రేట్ల జీవోని వెంటనే.
జిల్లా తరపున జగిత్యాల జిల్లాలో ఐదు ఎమ్మెల్యేస్ పాయింట్లు ఉన్నాయి. మేము జనవరి ఒకటి నుండి సమ్మె చేస్తామని కలెక్టర్ ఆఫీస్లో నోటీసు ఇవ్వడం జరిగింది. జరిగింది. ఇప్పుడు కంటిన్యూ ఆరు రోజులు కావాల్సి వచ్చింది. సమ్మె నిరవధిక సమ్మె నడుస్తుంది. మాకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి బకాయిలు మూడు రూపాయలు పెంచుతామని కమిషనర్ ఆఫీస్లో అమలు చేసినారు. అది ఇంతవరకు జీవో విడుదల చేయలేదు. ఆ జీవో విడుదల కోసం మేము ఈ నిరవధిక సమ్మెని కొనసాగిస్తున్నాం. ఎందుకంటే మాకు అధికారులు కానీ ఎవరు కానీ మాకు సహకరించడం లేదు. పని చేయాలని ఒత్తిళ్లు వస్తున్నాయి. దీనికోసం మేము పని ఆపేదే లేదని పని ఆపు ఆపుతున్నాము. ఈ నిరవధిక సమ్మెని కంటిన్యూగా కొనసాగిస్తాము జీవో విడుదల చేసేదాకా. అలాగే మిగతా ఉన్న సమస్యలు కూడా ఈఎస్ఐ కానీ పెన్షన్ విషయంలో కానీ ఎలాంటి అనేది లేదు. అందుకే మేము ప్రభుత్వం తరఫున కోరేది ఏంటిదంటే చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఈ మన తెలంగాణ గవర్నమెంట్కు వెంటనే ఈ జీవో మిగిలిన సమస్యల్ని జల్దీ పరిష్కరించి మాకు విధుల్లోకి పోయేటట్టు చేయాలి. ఎందు ఎందుకంటే మేము బస్తా మోస్తేనే బతకగలుగుతాం. ఎందుకంటే ఇది కూడా మాకు సమస్యనే. ఈ మేము చిన్నపాటి హమాలోళ్ళము. దీని విషయంన మాకు ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారో మాకు అర్థమైతలేదు. ఎందుకంటే మాకు చేస్తేనే పని. ఎందుకంటే ఇప్పుడు వారం రోజులు ఉంది, మాకు ఇబ్బంది అవుతుంది. దీన్ని వెంటనే మేము గవర్నమెంట్కు చేసేది ఏంటంటే మాకు వెంటనే ఇది జీవో విడుదల చేసి మిగిలిన సమస్యల్ని పరిష్కారం చేయాలని కోరుతున్నాము. జై ఏఐటీయూసీ, కార్మికుల ఐక్యత, సివిల్ సప్లై కార్మికుల ఐక్యత.
గత మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం నుండి నిర్వీర్యం చేస్తుంది. అయితే మన సంబంధించిన కార్మికులందరూ ఐక్యత ఉండి ఒకటి తారీఖు నుండి ఈ నిరవధిక సమ్మెను మనం కొనసాగిస్తున్నాం. ఈ సమ్మెలో భాగంగా మనందరం ఐక్యతగా ఉండి ఈ యొక్క సమ్మెను మన యొక్క పోరాటం ఇలానే కంటిన్యూ చేసి మన సమస్యలు తీరే వరకు మనం ఇలానే కంటిన్యూ చేసి మన సమస్యల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించి సానుకూలంగా స్పందించి మన యొక్క సమస్య పరిష్కరించాలని కోరుకుంటున్నాం. అలాగే మనందరం రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సమ్మెను విజయవంతం చేయాలి. ఏ ఒక్క కార్మికుడు అధైర్యపడద్దు, ఏ అధికారి కూడా తలొగ్గద్దు. ఎవరు బెదిరించినా ఎన్ని ఆటంకాలు సృష్టించినా మన సమస్యను మన సమ్మెను ఇలానే కంటిన్యూ చేస్తూ మన అందరం ఇతరులకు దూరంగా ఉంటూ మన పోరాటం ఆపకూడదు. మనం ఇలానే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం.
కదా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి తెలియజేయమనగా, మేము సివిల్ సప్లై హమాలి హమాలీసు ప్లస్ మేము ఒక జిల్లాకు ఐ- ఐదు పాయింట్లు ఉన్నాయి. కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల, మల్యాల, ధరంపూరి పాయింట్లు. అందులో పనిచేసే వాళ్ళం పాయింట్కు ఒక ఇరవై మంది ఉన్నాం. కాబట్టి మాకు ఇన్ని రోజుల నుంచి వెళ్ళి జీవో విడుదల చేస్తామని చెప్పేసి ఇంకా చెప్ప చెప్పారు. హైదరాబాద్ తీసుకెళ్ళారు. ఈ హైదరాబాద్ తీసుకెళ్ళి కమిషనర్ ఆఫీస్ ముంగట చర్చలు జరిపారు. కొన్ని చర్చలు జరిపినప్పుడు ఇరవై మూడు ఇరవై ఆరు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు చేశామని చెప్పేసి చెప్పారు. ఆ సంతోషంతో మేము బయటకు వచ్చినాము. రెండు నెలల తర్వాత ఎట్లయినా జీవో వస్తుందని చెప్పేసి మేము బయటకు వచ్చి ఆనందంతో ఉన్నాం. రెండు నెలలు అయిపోయింది, మూడు నెలలు అయిపోయింది, అయినా కానీ మాకు జీవో వస్త- వస్తలేదు. దాని గురించి సమ్మెను ఆ, కొనసాగిస్తున్నాము. దాని గురించి మా ప్ర- ప్రభుత్వం అనేది మా మమ్మల్ని పట్టించుకొని కొద్దిగా మాకు సహకరించగలరని కోరుతున్నాము. జై హమాలి.
హమాలి కార్మికుల ఐక్యత.
సివిల్ సప్లై హమాలీలు అన్ని జిల్లా కలెక్టర్ ఆద్య వారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఒకటో తారీఖు నుంచి సమ్మెలో కూర్చున్నారు. ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ప్రభుత్వాలు ఎన్నో కుట్రలు పన్నుతున్నాయి. ఆ కుట్రలను మేము బె- బెదిరింపులను లొంగక ఈ సమ్మెలో పాల్గొని కార్మికులందరికీ న్యాయం చేయాలి. వీళ్ళందరికీ జీవో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని మొన్నటిదాకా ఇస్తాం ఇస్తామన్న హామీని వెంటనే జీవో అమలు చేసి వీళ్ళకి సరైన వే- ఏ, కూలీ రేట్లు ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీయూసీ మరియు అన్ని కార్య సంఘాలన్నీ మనం హమాలీలు అందరం కలిసి సివిల్ సప్లైలు అన్నీ గోదాములల్లా అవిట్లల్లా నిరసన తెలుపుతులు. ఈ నిరసన కార్యక్రమాల్లో గవర్నమెంట్ వెంటనే స్పందించి వీళ్ళ న్యా- డిమాండ్లను ఇవి చేయాలని మేము తెలియజేస్తున్నాము. కార్మికుల ఐక్యత, సివిల్ సప్లై కార్మి
ఓకే.
ఈరోజు జగిత్యాల జిల్లాలో కలెక్టర్ ఆఫీసు ముందు కలెక్టర్ ఆఫీసు ముందు సివిల్ సప్లై హమాలీకు హమాలీలు ధర్నా కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర రాష్ట్ర పిలుపు మేరకు వీళ్ళ ఏం గొంతమ్మ కోరికలు కాదు, రెండు సంవత్సరాలకు ఒకసారి వీళ్ళకు నాలుగు రూపాయలు క్వింటాలకు నాలుగు రూపాయలు వేతనము ఇవ్వాలని ఫస్టే జీవో ఉన్నది. ఆ జీవో ప్రకారమే వీళ్ళు వాళ్ళ రెండు సంవత్సరాలు జరిగిన కార్యక్రమంలో కూడా మాకు పెంచండి అంటే వీళ్ళ పై అధికారులు మూడు రూపాయలు మీకు పెంచుతున్నామని చెప్పి మా నామమాత్రంగా చెప్పేసి వదిలేసారు. ఆ చెప్పిన జీవో ప్రకారం మూడు రూపాయలు పెంచుండ్రాయా అంటే పట్టించుకున్న నాదులు లేరు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకతోటే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించుకున్నాం ఇవాళ. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక సామాన్యుని కూడా ఒక మూడు రూపాయలు పెంచే స్థితిలో లేదా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము? ఇంత ఘోరమైన వ్యవస్థలో ఉంటే రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం చెప్పుకునే మీ ప్రభుత్వం ఇలాంటి చర్యలు మీరు గురి చేసుకుంటే మీకే చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి సివిల్ సప్లై సప్లై కార్మికుల వేతనాలు పెంచి వీళ్ళకు సరైన న్యాయం చేయగలరని మేము కోరుకుంటున్నాం. ఈ పెద్ద పెద్ద కోరికలు ఏం కావు, చిన్న చిన్న కోరికలు ఇవన్నీ. ఈ చిన్న చిన్న కోరికలు కూడా సమ్మెల వరకు తీసుకుపోతున్నారు మీరు. మీ అధికారుల లోపమా, మీ మంత్రుల లోపమా? ఇవి ఒకసారి చర్చించుడు, మీరు దీన్ని విశ్లేషించురి, విశ్లేషించి ఈ సమస్యలను వెంటనే పరిష్కరించుర్రి. ముఖ్యంగా మళ్ళా అధికారులు మా యూనియన్ అది మా యూనియన్లని బెదిరించుకుంటూ మా అమ్మాయిలను బెదిరించుకుంటూ పనులు చేయించుకోవాలని చూస్తుంది. ఇలాంటి చర్యలు చేస్తే మాత్రం మును ముందు చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత ఏర్పడుతుందని మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఈ ప్రభుత్వంతో పాటు ఇక్కడ ఉన్న అధికారులను కూడా హెచ్చరిస్తున్నాం మేము. మా అమ్మాయిలను ఏమన్నా మీరు ఏమన్నా బెదిరింపు గురి గురి చేస్తే మాత్రం మేము పెద్ద ఎత్తున సమ్మెకు మళ్ళీ ఒకసారి మరీ భారీ ఎత్తున సమ్మెకు మేము పోతామని మేము హెచ్చరిస్తున్నాం. మా అమ్మాయి కూలీల రేట్లు పెద్ద రేట్లు ఏం కావు ఇవి. క్వింటాల్కు మూడు రూపాయలు మీరు ఒప్పుకున్నది, అది కూడా మీరు ఒప్పుకున్న క్వింటాల్ మూడు రూపాయలు పెంచమంటున్నాం మేము. మేము ఆ గొంతమ్మ కోరికలు మేము కోరుతలేము. కాబట్టి దయచేసి ఇప్పుడున్న ఈ ప్రభుత్వానికి మేము వినతి పత్రం ఇప్పుడు కలెక్టర్ వినతి పత్రం ఇచ్చినాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఈ రోజు రేపో అందరికీ మంచి మాట చెప్పాలని మేము కోరుకుంటూ ఏ టూసీ ఏ టూసీ ఏ టూసీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.